హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. Friends, ఇప్పుడు మనమైతే మిరపపండ్ల పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఫ్రెండ్స్, మేము ఉండేది బెంగాల్ కాబట్టి మేమైతే ఫస్ట్ టైం అనమాట ఇక్కడ బజార్లో చూస్తే ఇవి ఇవి కనపడ్డాయి. సో ఇంట్లో మనకు పచ్చడి చేద్దామని తెచ్చుకున్నాం మేము. మన దగ్గర అయితే కొంచెం ఘాటుగా ఉంటాయి. సో ఇక్కడ ఎలా ఉన్నాయో చూద్దామని మేమైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ట్రై చేసాము. సో వాటిని అయితే తెచ్చాక ఫస్ట్ వాటర్లో మంచిగా క్లీన్గా కడిగేసి ఒక క్లాత్లో పెట్టేసామన్నమాట. వాటర్ అంతా పోవాలి కదా ఫ్రెండ్స్. సో అలా పెట్టేసాము. ఒక చున్నీ కింద వేసి మొత్తం పెట్టినాక అవంతా వాటర్ అంతా పోయినాక ఒక్కొక్క తొడమ తీసుకుంటూ మేమైతే స్టెయినర్లో వేసామన్నమాట. సో మేమైతే ఒక టూ కేజీ దాకా తెచ్చామన్నమాట షాప్ నుంచి. సో తర్వాత దీంట్లో కావాల్సిన సామాన్లు ఏంటంటే చింతపండు, వెల్లిపాయలు, గల్లుప్పు అండ్ జీలకర్ర అనమాట. సో ఇవైతే ఒక్కోటి మిక్సీలో వేసుకుంటూ ఫస్ట్ అయితే మిక్సీలో మేము సాల్ట్ వేసుకున్నాం, గల్లుప్పు వేసుకున్నాము. సో మనం ఫస్టే ఇవి కొంచెం లావు ఉన్నాయని కొంచెం స్మాల్ పీస్లుగా కట్ చేసామన్నమాట. సో ఇలా మొత్తం మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇందులో గల్లుప్పు, మిరపండ్లు అండ్ కొంచెం జీలకర్ర వేసుకొని మేమైతే మిక్స్ పట్టేసాము. అదే మిక్స్ జార్లో మిగిలిన వెల్లిపాయలు అయితే వేసామన్నమాట. సో ఆ మూడు అయితే అలా వేసి కచ్చపచ్చగా అయితే పట్టేసాము. మేము తెచ్చిన టూ కేజెస్ కాబట్టి మిరపండ్లు కొన్ని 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 వేసుకుంటూ మేమైతే కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసాము ఫ్రెండ్స్. తర్వాత మేమైతే మొత్తం పట్టేసాం ఫ్రెండ్స్. అలా మొత్తం పట్టేసాకైతే ఒక డబ్బాలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే వేసాము. అలా వేసాకైతే ఆ చింతపండు మీద మనం పట్టుకున్న పేస్ట్, మనం కచ్చ పచ్చగా దంచుకున్న పేస్ట్ అయితే మనము దాని మీద వేసుకుందాం ఫ్రెండ్స్. అలా మేమైతే మొత్తం అయితే వేసాము. సో మనము దీన్ని అయితే ఒక త్రీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచాలి. అప్పుడు మొత్తం అది ఊరుతుంది, మొత్తం అది అంతా మిక్స్ అయిపోతుంది అనమాట. సో సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడండి, త్రీ డేస్ తర్వాత అయితే మేము తీసాము బయటకి, ఫ్రిడ్జ్ నుంచి తీసాము. అయితే మొత్తము ఊరిపోయింది అనమాట, మొత్తం కిందికి వచ్చేసింది. చింతపండు కూడా మొత్తం కిందికి వెళ్ళిపోయింది అనమాట, అది పేస్ట్ అనేది. ఇప్పుడు మీకు చూపిస్తారు ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. స్మెల్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, ఘాటు ఘాటుగా భలే అనిపించింది. ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ త్రీ డేస్ తర్వాత అది తీసాక అందులో మనం కొంచెం మెంతి పొడి అనమాట, మెంతులు ఉన్నా పర్లేదు, మెంతులు పచ్చి మెంతులే, వెల్లిపాయలు, ఇంకా మనం ముందు దంచుకున్న పేస్ట్ అనమాట మొత్తం తీసి అది ఇక మనం మా మామూలుగా పేస్ట్లా చేసుకోవాలి. ఆ మెంతులు కూడా ఒక వంద మిక్సీలో వేసుకోవాలి ఫ్రెండ్స్. దాంతోపాటే ఆ వెల్లిపాయలు మిగతా పేస్ట్ ఫ్రెండ్స్ ఎంత బాగుందో అలా ఫ్రెండ్స్ మేమైతే మొత్తం పట్టేసాము. మేమైతే టేస్ట్ చూసాము, చాలా బాగుంది. ఫస్ట్ టైం మేమైతే ఇక్కడ బెంగాల్ మిర్చి మరి కారం ఉంటుందో ఎలా ఉంటుందో కొంచెం భయపడ్డాం, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మేము పోపు వేస్తున్నాము చూడండి. ముందుగా అయితే నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం పసుపు, కొంచెము వెల్లిపాయ దంచి వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంది పచ్చడి మాత్రం. అలా కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే పచ్చడి, పిల్లలకైతే చాలా ఇష్టం. మా అబ్బాయి కానీ మా అమ్మాయి చాలా ఇష్టం అన్నమాట. లాస్ట్లో కొంచెం ఇంగువ అనమాట. ఇదైతే మనం మామూలుగా పచ్చడిలో వాడతాము. సో మేమైతే ఫస్ట్ మనం అంటే వాడాం పచ్చడిలోకి, చాలా బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మన పిల్లలకు కానీ ఏమన్నా మనకు కానీ మనకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా జ్వరం వచ్చినా కూడా ఇది తిన్నామనుకో కొంచెం రిలీఫ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి మెథడ్లో, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నెక్స్ట్ అయితే మా అత్తమ్మ అయితే కొంచెం అలా అన్నం పెట్టుకొని టేస్ట్ చూసాం ఫ్రెండ్స్. అప్పుడే మా అబ్బాయి వచ్చాడు. మా అబ్బాయికి చాలా ఇష్టం అన్నమాట ఇది. సో తనకు చాలా బాగా నచ్చింది. Okay friends, bye. Subscribe to my channel.